పొద్దుటూరు కాన్స్టిటెన్సీలో మేము ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి తర్వాత మా సిఐలు ఎస్ఐలు సిబ్బంది అందరూ కూడా సమయస్ఫూర్తితోన నిష్పక్షపాతంగా ఎలక్షన్ కోడ్ని అమలు అమలు దృష్ట్యా ఖచ్చితంగా మేము పాటించి ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏ పార్టీకి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది ఈ విషయం మీకు అందరూ కూడా తెలుసు కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ బిఫోర్ కౌంటింగ్ ప్లాను కౌంటింగ్ తర్వాత ఎలా అనేది మేము ప్లాన్ చేసుకుంటున్నాము కౌంటింగ్ తర్వాత జరిగే పరిణామాలని దృష్టిలో పెట్టుకొని ముందు జరిగే సంఘటనలు కానీ దృష్టిలో పెట్టుకొని టీడీపీ వైసీపీ కాంగ్రెస్ బీజేపీ అందరు సంబంధించిన ట్రబుల్ మాంగర్స్ కానీ బైండోవర్ చేసిన వాళ్ళని కానీ అందరూ తీసుకొని వచ్చి రోజు కౌన్సిలింగ్ చేయడం మా అధికారుల ఉత్తర్వులు పాటిస్తున్నాము ఫస్ట్ ఒక మంచికి చెప్పి చూస్తున్నాము తర్వాత వాళ్ళకి బైండ్ ఓవర్ చేయిస్తున్నాము లేదంటే కూడా మా పా మా యొక్క పోలీస్ స్టైల్లో కూడా వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది సంఘ విద్రోహంగానికి గలాటాలు చేసేదానికి ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మా యొక్క యాక్షన్ గట్టిగా ఉంటుంది ప్రజాస్వామ్య బాధ్యతలోన లేదా మీరు యొక్క నడవడికను బట్టి మా యొక్క యాక్షన్ ఉంటుంది మా యొక్క విజ్ఞప్తి రాజకీయ పార్టీలకు మా యొక్క విజ్ఞప్తి దయచేసి మీ దగ్గర ఉన్న వ్యక్తుల్ని కానీ సడన్గా గ్రేవ్ ప్రావకేషన్ వచ్చి పిల్లలు ఉంటారు కొంతమంది ఆవేశాలకి లోను కాకోకుండా వాళ్ళని సర్ది చెప్పాలని వాళ్ళని పోలీస్ కేసులో ఇరుక్కోకుండా చేయాలని వారు కేసుల్లో ఇరుక్కుంటే వాళ్ళ కుటుంబాల్లో భార్య బిడ్డలు అందరూ కూడా నష్టపోతారని వాళ్ళు కూడా మా యొక్క మనవి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను ఇప్పుడు ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి అందరూ చేసుకొని తినేవాళ్ళు రొక్కాడితే కానీ డొక్కాడితే కానీ వాళ్ళకి అన్నం జరగదు అటువంటి పరిస్థితుల్లో గలాటాలు చేసుకొని పోలీసుల కేసుల్లో ఇట్టుకొని పోవడం ఎందుకు వాళ్ళు చేయడం వలన వాళ్ళ నాయకులు కూడా చెడ్డ పేరు తీసుకొస్తారు వాళ్ళకి తెలియదు మేమేదో చేస్తున్నాము హీరోయిజము అది ఇది అనుకుంటారు కానీ పిల్ల చేష్టలు పిల్ల చేస్తల్లో పోకరి చేష్టలు ఉంటాయి కొంతమందికి అందరూ కాదు వాళ్ళకి నాయకులకి కానీ మన రాజకీయ నాయకులు టీడీపీ కానీ వైసీపీ కానీ వాళ్ళకి చెడ్డ పేరు తీసుకొని వస్తారు దయచేసి వాళ్ళకి తీసుకురావద్దండి వాళ్ళు చాలా గా ఉన్నారు ఎన్నికలు కూడా ఎంతో సహకరించారు పోలీస్ శాఖకి రెండు పార్టీలు కూడా ఎలక్షన్ సాఫీగా జరిగాయి కౌంటింగ్ కూడా సాఫీగా జరుగుతుంది ఖచ్చితంగా నాయకులు కానీ వాళ్ళ కింద స్థాయిలో ఉన్న కార్యకర్తలకి లేదా ఇంకా కింద స్థాయిలో ఉన్న సింపదైజర్స్కి అందరికీ విజ్ఞప్తి చేయాలని మళ్ళీ మళ్ళీ కోరుచున్నాము వారు చెప్పినా కూడా వినుకోకుండా ఉంటే మేము పోలీస్ యాక్షన్ గట్టిగా తీసుకోవాలని మేము డిసైడ్ చేశాము కాకపోతే ఆ ఉద్దేశంతోనే వాళ్ళకి తెలియజేయడానికే రోజు మేము తెలుగుదేశం వైసీపీ అందరినీ అన్ని స్టేషన్లో పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నాం అరే బాబు ఈ గలాటలు చేయొద్దండి మీరు చేస్తే ఇటువంటి కేసుల్లో ఇరుక్కుంటారు అని చెప్తున్నాము ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్ కూడా మేము ఇదే ప్రాసలో విలేజ్లో కానీ పల్లెటూరులో కానీ వార్డులలో కానీ పోయి చెప్తాము మాది నిరంతరం చెప్తూనే ఉంటాం వాళ్ళ కోసమే మేము చేసే ప్రయత్నాలు జరిగినాక కొట్టడము కేసులు పెట్టడము దిస్ ఈజ్ నాట్ కరెక్ట్ కాబట్టి అవన్నీ మామూలు జరిగిపోతాయి వాళ్ళకి తెలియకుండా చేస్తే తప్పు అని తెలిసి చేస్తే శిక్ష అనేది వాళ్ళకి తెలియజేయడానికే కౌన్సిలింగ్ అనే కార్యక్రమం చేస్తున్నాము ఇది ఆగదు మన ఇటువంటి విషయాల్లోన రాజకీయ నాయకులు ఎవరైనా కానీ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ జోక్యం చేసుకోకూడదని కోరుకుంటున్నాను పోలీస్ పోలీస్ పని చేసుకొనిస్తే ఖచ్చితంగా సమాజం బాగుపడుతుంది పీస్ఫుల్గా ఉంటుంది మనకు శాంతి భద్రతలు కాపాడు కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని మా యొక్క యాక్షన్ ఉంటుంది మేము ఏ పార్టీకి కూడా మేము ఎవరిని కూడా వర్తాసు పలకడం లేదు మేము ఎలక్షన్ కోడ్ని అమలు చేసుకొని ఆఫీసర్ యొక్క సూచనలు పాటించడానికి ప్రయత్నం చేస్తాము దాంట్లో భాగంగానే కౌన్సిలింగ్ అని జరుగుతుంది ఇది నిరంతరము కౌంటింగ్ వరకు జరుగుతుంది నిష్పక్షపాతంగా చేస్తాం ఓకే సో నేను తెలియజేసేది ఏమంటే అనవసరంగా గొడవలు ఎవరు సృష్టించుకోవద్దు ప్రోత్సహించొద్దు ఆదరించొద్దు అటువంటి వాళ్ళని కోరుకుంటున్నాను ఇది ప్రజలకు కూడా అవేర్నెస్ కోసం మేము ఈ పని చేస్తున్నాం తెలియకుండా చేస్తే మానుకోవాలని కూడా కోరుకుంటున్నాం లేకుంటే పోలీస్ యాక్షన్ చాలా సీవియర్గా ఉంటుంది అనేది తెలియజేస్తున్నాం